omsairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాకి చెప్పుకుంటే లభించిన అనుగ్రహం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మనకు ఏ ఆపద రాకుండా చూసుకుంటున్న మన బాబాకి శతకోటి వందనాలు. నా పేరు సౌజన్య. మార్చి ముప్పైన మా అమ్మకి మోకాలు రీప్లేస్మెంట్ సర్జరీ చేయించాం. తర్వాత మరో కాలు రీప్లేస్మెంట్ సర్జరీ కోసం అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే రెండు రోజులైనా సర్జరీ చేయలేదు. స్టాఫ్ని అడిగితే రేపు చేస్తామని చెప్తుండేవారు తప్ప చేసేవారు కాదు. అప్పుడు నేను బాబాని రేపైనా సర్జరీ చేసేలా చూడు బాబా అని వేడుకున్నాను. బాబా దయవల్ల మరుసటి రోజు వేకువజామున సర్జరీ చేశారు. ఇంకా నొప్పి కూడా ముందుసారి కంటే ఈసారి చాలా తక్కువగా ఉంటుంది ఉంది కూడా. ఇకపోతే మేము ఇన్సూరెన్స్ని కింద సర్జరీ చేయించాము. అయితే అప్పటికే మా వారు కంపెనీలో రాజీనామా ఇచ్చారు. నా భర్త ఫ్రెండ్ ఒకరు నోటీస్ పీరియడ్లో ఉంటే ఇన్సూరెన్స్ వచ్చిందని చెప్పారు. దాంతో నాకు చాలా టెన్షన్ వచ్చింది. ఎందుకంటే ఒకవేళ ఇన్సూరెన్స్ రాకపోతే మొత్తం డబ్బులు మేము కట్టాల్సి వస్తుంది. హఠాత్తుగా అంత డబ్బు కట్టాలంటే కష్టం. అందుకని నేను బాబాని ఇన్సూరెన్స్ వచ్చేలా చూడమని వేడుకున్నాను. బాబా దయ వల్ల ఎలాంటి సమస్యలు లేకుండా బిల్ పేమెంట్ అయింది. శతకోటి వందనాలు బాబా. మా చేయి ఎప్పుడూ వదలక సదా మమ్మల్ని కాపాడు తండ్రి. అమ్మ తొందరగా కోలుకునేలాగా చూడు బాబా. ఎప్పుడూ కూడా నేను నీ నామస్మరణ చేస్తూ ఉంటాను తండ్రి అని ప్రతినిత్యం బాబాని తలుచుకుంటూనే ఉన్నాను. omsairam. బాబా కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు బాబా గారు మనకు చెప్పిన ఒక మాట ఏంటంటే, మీ ఆనందం నా ఖజానాలో ఉంది, నా ఖజానా నూటికి నూరు శాతం ఆనందాన్ని ఇస్తుంది అని. బాబా చేసిన సహాయం, బాబా కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడెక్కడో భక్తులకు జరిగిన అనుభవాలను ఎందరో భక్తులకు చేరుస్తూ కష్టాల్లో ఎవరు తోడున్నా లేకపోయినా బాబా ఉన్నారని నమ్మకాన్ని కలిగిస్తున్న ఈ ఈ ఈ సాయి భక్తులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఇక నా అనుభవానికి వస్తే, ఒకసారి నేను వైద్య పరీక్షలు చేయించుకుంటే హిమోగ్లోబిన్ శాతం చాలా తక్కువగా ఉందని వచ్చింది. డాక్టర్ అది చూసి అసలు ఎందుకు రక్తం తగ్గుతుందో తెలుసుకోవడానికి చాలా పరీక్షలు వ్రాసారు. దానిలో థైరాయిడ్ పరీక్ష కూడా ఉంది. అది చూసి నేను ఈ మధ్య ఏ డైట్ నియమాలు పాటించకుండానే చాలా బరువు తగ్గాను. నాకు థైరాయిడ్ ఉందేమో అని, అందువల్లనే బరువు తగ్గానేమో అని నాకు చాలా భయం వేసింది. అదీ కాక నేను బాగా బలహీనమైపోయాను కూడాను. రక్తం తక్కువగా ఉందని చాలా ఫీల్ అయిన మా నా నా నాన్న ఇప్పుడు నాకు థైరాయిడ్ కూడా ఉందంటే చాలా బాధప బాధపడతారనిపించింది. అందువల్ల నేను వెంటనే ఎలా అయినా థైరాయిడ్ లేకుండా చూడాలి అని బాబాని ప్రార్థించాను. తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్లు తీసుకున్నాను. అప్పుడు బాబా మెసేజ్లో చూస్తే నీకు అనుకూలంగా రిజల్ట్ వస్తుందని ఇచ్చారు. తర్వాత రిపోర్ట్లు తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తూ టెన్షన్ వల్ల రిపోర్ట్ చూశాను. అందులో నా thyroid level zero point seven అని, జీరో పాయింట్ ఫోర్ నుండి ఫైవ్ అయితే నార్మల్ అని ఉంది. అయితే నేను కంగారులో జీరో పాయింట్ సెవెన్ని సెవెన్ అనుకొని నాకు థైరాయిడ్ ఉందని బాధపడ్డాను. తర్వాత సరిగ్గా ఆలోచిస్తే అది జీరో పాయింట్ సెవెన్ అని గుర్తించి బాబా నాకు సహాయం చేశారనిపించింది. అయినా ఇంకా ఏదో భయంతో డాక్టర్ దగ్గరికి వెళ్తే రిపోర్టులు అన్నీ చూసి బాగానే ఉన్నాయి, ఒక్క బ్లడ్డే తక్కువగా ఉంది అని అన్నారు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇది బాబా చేసిన అద్భుతం అని నేను నమ్ముతున్నాను. పిలిచిన వెంటనే తోడుండే మీకు శతకోటి వందనాలు బాబా. నాకున్న ఆరోగ్య సమస్యలన్నీ నయమయ్యేలా నాకు మీ ఆశీస్సులను ఇచ్చి మంచి ఆరోగ్యాన్ని నాకు ప్రసాదించండి తండ్రి. omsairam, omsairam అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి.
baba ఆశీస్సులు. నా పేరు మహేశ్వరి. నేను IT రంగంలో పనిచేస్తున్నాను. ఆగస్టు నెల ప్రారంభంలో మూడు రోజుల పాటు నా ప్రాజెక్టులో కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. కొన్ని బ్యాచ్ జాబ్స్ కూడా ఫెయిల్ అయ్యసాగాయి. దానికి కారణం ఏంటి అని అంటే మేము కనుక్కోలేకపోయాం. ఆ సమయంలో నా మేనేజర్ సెలవులో ఉన్నప్పటికీ ఈ సమస్యల స్థితిగతులను అడుగుతూనే ఉన్నారు. ఆగస్టు ఐదున మళ్ళీ జాబ్స్ ఫెయిల్ అయ్యాయి. మేము ఇంకొక టీంతో చర్చించాం. వాళ్ళు మా బ్యాచ్ జాబ్స్ మళ్ళీ ఎప్పుడు ప్రారంభించాలో చెబుతామని అన్నారు. వాళ్ళ నుంచి నిర్ధారణ వచ్చాక జాబ్స్ రన్ చేశాము. అప్పుడు నేను జాబ్స్ విజయవంతంగా రన్ అవ్వాలని బాబాను ప్రార్థించాను. baba ఆశీస్సులతో జాబ్స్ సరిగా రన్ అయ్యాయి. Thank you Baba. August నెలాఖరులో కస్టమర్ సైట్లో పనిచేస్తున్న సహోద్యోగి కోసం నేను ఎన్నోసార్లు చేసిన ఒక టాస్క్కి సంబంధించిన నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ని చేశాను. అయితే ఆ టాస్క్ అనుకున్న విధంగా పనిచేయలేదు. నేను baba సహాయాన్ని అందిస్తూ సమస్యను పరిష్కరించమని ప్రార్థించాను. baba ఆశీస్సులతో ఆ సమస్య పరిష్కారం అయింది. విజయవంతంగా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ పూర్తయింది కూడాను. baba అందించిన సహాయానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఒకరోజు నేను కూరగాయలు కొనడానికి బట్టల షాపింగ్ చేద్దామని బయలుదేరాను. నాకెందుకో నేను వెళ్ళిన బట్టల షాప్లో baba విగ్రహం ఉండొచ్చని అనిపించింది. ఆశ్చర్యంగా నేను వెళ్ళిన షాప్లో క్యాష్ కౌంటర్ దగ్గర baba విగ్రహం దర్శనమిచ్చింది. నేను బట్టలు ఎంచుకున్న తరువాత బిల్లు తొమ్మిది వేల రూపాయల కంటే తక్కువ కాకుండా చూడమని, ఎక్కువ కాకుండా చూడమని బాబాను ప్రార్థించాను. నేను తీసుకున్న బట్టలు పదకొండు వేల రెండు వందల రూపాయలు కాగా డిస్కౌంట్ పోను మొత్తం ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయింది. baba నాపై చూపుతున్న అనుగ్రహానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను.
బాబా నా జీవితాంతం మీ కృప నాకు ఉండాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఓం సాయినాథాయ నమః. ఎప్పుడూ కూడా ఆ బాబా నా వెనువెంటే ఉండి నన్ను సంరక్షిస్తూ, నన్ను కాపాడుతూ, బాబా భక్తులందరినీ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను తండ్రి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. నా పేరు విజయశ్రీ. బాబా ప్రతి విషయంలో నాకు తోడుంటూ ముందుగా ముందుగా నడిపిస్తున్నారు. ఒకసారి మా బాబుకి శ్వాస తీసుకోవడం కష్టమైంది. బాబుని డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే డాక్టర్ చెక్ చేసి ముక్కులో కండ పెరుగుతుంది, మందుల ద్వారా తగ్గుతుందేమో చూద్దామని మందులు వ్రాసిచ్చారు. కానీ ఎన్ని రోజులు ఆ మందులు వాడినా బా బాబుకి తగ్గలేదు. అప్పుడు మేము బాబాను ఆశ్రయించి బాబుకి తగ్గేలా చూడు తండ్రి అని వేడుకున్నాం. తర్వాత డాక్టర్లు చెక్ చేసి ఆపరేషన్ చేయాలంటే కొన్ని రోజుల తర్వాత ఆపరేషన్ చేయించాము. బాబా దయ వల్ల బాబు ఇప్పుడు మంచిగా శ్వాస తీసుకోతున్నాడు తీసుకోగలుగుతున్నాడు. ధన్యవాదాలు సాయి తండ్రి. ఒకసారి నాకు లో బీపీ వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. డాక్టర్లు ఎంఆర్ఐ స్కాన్ చేయాలి, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని అన్నారు. నేను బాబాను, తండ్రి నాకు ఆపరేషన్ లేకుండా మందులతో తగ్గించు అని ప్రార్థించాను. బాబా దయ వల్ల డాక్టర్ స్కాన్ చేసి ఆపరేషన్ అక్కర్లేదు, మందుల ద్వారా తగ్గుతుందని చెప్పి మందులు వ్రాసిచ్చారు. ధన్యవాదాలు సాయి తండ్రి, మీ కృప ఎప్పుడూ మా మీద ఉండాలని కోరుకుంటున్నాను తండ్రి అని ఆ సాయి భక్తురాలు చెప్తుంది. మరొక సాయి భక్తురాలు చెప్పిన మంచి కథ, షిరిడి దర్శన భాగ్యాన్ని ప్రసాదించిన బాబా. ఇప్పటి వరకు షిరిడీకి ఒక ఫైవ్ టైమ్స్ వెళ్ళిన వాళ్ళందరూ కామెంట్ చేయండి ఓం sairam అని. ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు లక్ష్మీ, మాది విజయవాడ. నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి బాబా గుడికి భజనలకి వెళ్తుండేదాన్ని. అప్పట్లో టీ రొట్టెల మీద బాబా దివ్యరూప దర్శనం అయ్యేది కూడాను. నేను నేను కూడా ఒక భక్తురాలి ఇంట్లో రొట్టెల మీద బాబాను దర్శించాను కూడాను. మా ఇంటి దగ్గరలో ఉన్న బాబా చిన్న పాప ఒంటిపైకి బాబా ప్రతి గురువారం వచ్చేవారు కూడా. ఒకసారి మేము అక్కడికి వెళ్ళి, బాబా షిరిడి వచ్చి మీ దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము, ఎప్పుడు రమ్మంటారని అడిగితే, షిరిడినా ఎందుకు వద్దు అన్నారు. మేము మీ దర్శనం చేసుకోవాలి వస్తామని అంటే, సరే వస్తావా రా, ఎలా వస్తావో నేను చూస్తాను అని అన్నారు బాబా. ఇది జరిగిన పదిహేను ఇరవై రోజుల తర్వాత మేము అనుకోకుండా మహారాష్ట్రలో ఉన్న మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
అప్పుడు మా పెద్దమ్మ ఇక్కడ దాకా వచ్చారు కదా, షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుకోండి అని చెప్పింది. అప్పటి వరకు షిరిడీ వెళ్ళాలన్న విషయమే మాకు గుర్తులేదు. బాబానే మా పెద్దమ్మ ద్వారా గుర్తు చేసి మరీ తమ దగ్గరకు రప్పించుకున్నారని, తమ దర్శన భాగ్యాన్ని మాకు ప్రసాదించారు అని అనుకున్నా. ఆ తండ్రికి వేల కోటి ప్రణామాలు. ఇది జరిగి ముప్పై సంవత్సరాలు అవుతుంది. అయినా రద్దీ లేని ప్రశాంతమైన ఆ దివ్య దర్శనం నాకు ఇప్పటికీ బాబా గుర్తుంది. ఎప్పటికీ మర్చిపోలేని మధురానుభూతి అది. సర్వం శ్రీ సాయినాథాయ నార్పణమస్తు. omsairam.